వార్డులలో కూడా మనం ఒక సంవత్సర కాలం ఉంది. అందరూ కూడా ఎన్నికలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళలాగా మరి మనము డబ్బులు ఇవ్వకపోయినా మనకు మన మీద నమ్మకంతో ఈ టౌన్లో మనకు దాదాపు 13,000 ఓట్లు వచ్చినాయి. మనం ఎక్కడైతే మనకు ఓట్లు పడతాయి అనుకుంటామో అక్కడ రాత్రి రాత్రికి నాకు అనేక దుష్ప్రచారాలు చేసిర్రు. మరి మీ అందరికీ కూడా తెలుసు, నేను మొదటి నుంచి కూడా చెప్పినా, నేను దయచేసి మరి కార్యకర్తలందరికీ కూడా మరి ఓటు ఇల్లు తిరిగినప్పుడు చెప్పండి అని చెప్పేసి. కానీ మరి వాళ్ళు చేసినటువంటి ప్రచారం మనకు ఈరోజు ఓట్లు తగ్గడానికి కారణమైంది. నేను మొదటి రోజే చెప్పిన, పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్గా అయినా పోటీలో ఉంటా, ఈ నల్లగొండ ప్రజలు నన్ను కాపాడుకుంటారు, ఆ నమ్మకంతోనే నేను పోటీ చేస్తున్నానని చెప్పినాం. వాళ్ళిద్దరూ ఈడనొక ఆయన ఆడనొకరు, మన కార్యకర్తల్ని ఒక 10 మంది ఒక గ్రామాల్లో పనిచేస్తే ఈడనొకరు ఆడనొకరు ఒత్తిడి చేయడం. కానీ ఒత్తిళ్ళు కూడా మరి తట్టుకొని రేయింబాలు మరి నా కోసం మరి ఒక సంవత్సర కాలం నుండి మరి నా కోసం కష్టం చేసి మరి నా వెంట ఉన్న మీ అందరూ కూడా మరి రానున్న రోజుల్లో ప్రజాప్రతినిధులుగా కావాల్సిన అవసరం ఉన్నది. మీకే అవకాశం వచ్చినా కూడా ఖచ్చితంగా మళ్ళీ ప్రతి గ్రామానికి వస్తా, ప్రతి గ్రామంలో సభలు పెట్టుకుందాము, గడప గడపకి తిరిగి మనం ఓటు అడగాల్సిన అవసరం ఉన్నది. మీ గెలుపు కోసము నేను ఆదిశలు పనిచేస్తాను, నేను సిద్ధంగా ఉంటాను. మీరు సిద్ధంగా ఉండాలనేది మరి మీరు సిద్ధంగా ఉండాలి, ముందు పోవాలనే ఆలోచన మీ అందరూ కూడా ఈ రోజు నుండి గ్రామాల నుండి మరి మీరు ఎక్కడైతే పోటీ చేస్తానికి ముందుకు వస్తారో మరి ఒక ప్రణాళికాబద్ధంగా మరి ఇంకా కూడా రాని వాళ్ళు కూడా ఉంటారు, సరే మొన్నటి వరకు మరి పని చేయని వాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి వాళ్ళని కూడా కొంతమందిని కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఒక్కసారి వ్యూహాత్మకంగా, ఎందుకంటే ఆ గ్రామంలో మరి ఆ అవతల నుంచి ఇలా పార్టీ గెలవగానే మొత్తం కూడా ఒక్కొక్క గ్రామంలో 5గురు 4గురు పోటీ పడతా ఉన్నారు ఒక పార్టీ నుండి. అలాంటప్పుడు మనకు ఎవరైతే ఉపయోగపడతారో ఆ వ్యక్తి మనకు వస్తే గెలిచే అవకాశం ఉన్నదా, మరి గెలిస్తే మన వాళ్ళు మన బలం ఎంత, అవతల బలం ఎంత, ఇవన్నీ కూడా ప్రణాళికతోనే మనం ముందు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో మరి ఈ నెల రోజుల్లో మొత్తం కూడా గ్రామాల వారీగా మరి మీరు ఇంటి దగ్గరే ఉండి రివ్యూ మరి ప్రతి గ్రామానికి టైం ఇచ్చేసి గ్రామానికే వస్తా నేను. షెడ్యూల్ ఒక తయారు చేసి మండలాలు మరి ప్రతి గ్రామానికి వచ్చి అక్కడనే మీటింగ్ పెట్టుకుందాం. నేను మరి ప్రతిరోజు మరి ప్రతి గ్రామానికి తిరగడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు కూడా మరి ఎవరెవరైతే వార్డు మెంబర్లుగా మరి రిజర్వేషన్ ఉన్నదో మరి ఆ రిజర్వేషన్ దగ్గర ఎవరు పోటీ చేయాలి ఇవన్నీ కూడా ప్లాన్గా కూర్చొని మరి ముందు పోవాలని మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి ఈరోజు మన ఓట్లు మన బలాన్ని మీ అందరూ నాకున్న అండదండలతోని ఈరోజు నాకు మరి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఫోన్ చేస్తా ఉన్నారు. మరి పెద్ద పెద్ద పార్టీల నుండి ఫోన్లు వస్తున్నాయి. ఇది వాస్తవం. మరి మన పిలుపు మన నిర్ణయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. కానీ మరి మనం ముందుగా మన భవిష్యత్తు మనం గ్రౌండ్ స్థాయిలో పనిచేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఏ పార్టీ పిలిపించినా ఏ పెద్ద పెద్ద నాయకులు ఆహ్వానం చేసినా కూడా మీ అందరి నిర్ణయం మేరకు మీ అందరికీ తెలియపరిచిన తర్వాత నా నిర్ణయం ఉంటుంది. మరొకసారి కూడా తెలియజేస్తున్నా, మీ నిర్ణయం మీ అందరి నిర్ణయం మేరకే నా నిర్ణయం ఉంటుంది తప్ప నా సొంత నిర్ణయం మాత్రం ఉండదని కూడా నేను చెప్తున్నా. దయచేసి ఒక నాయకులు మనము పార్టీలో మన పార్టీ కోసం కష్టపడుతుంటే మన వాళ్ళకి చాలా మంది నన్ను అడిగిరు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక నాయకుడు డబ్బులు పంపించిందట. ఆ ఒక నాయకుడు లొంగిపోయిండు, అయిపోయింది, మాట్లాడేసుకున్నాడని మీ అందరూ కూడా తెలుసు. నేను ఈ విషయాన్ని నరేష్పురం నేరుకెల్లమ్మ గుడికి దగ్గరికి వచ్చి ప్రమాణం స్నానం చేసి ప్రమాణం చేసి మరి మీడియా ముందు మాట్లాడదాం అనుకున్నా. నిజంగా చెప్తున్నా, నేను ఆ రోజు కూడా క్లాక్ టవర్ దగ్గర చెప్తున్నా, నా ప్రాణం పోయినా ఏ రోజు కూడా 20 ఏళ్ల రాజకీయ జీవితంలో ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీతో నేను ఎప్పుడు కూడా రాయబేరాలు నడపలేదు, చేయను కూడా. నేను నా ధనేష్పురం ఎల్లమ్మ దైవ సాక్షిగా చెప్తున్నా, నేను ఎవరి దగ్గర ఎవరు మాట్లాడలే. ఒక ఆయన చెప్పిండు కేసీఆర్ వస్తాడు, ఎమ్మెల్సీ ఇస్తాడు 20 కోట్లు. మనతో మాట్లాడిన వాళ్ళు లేరు, మనకు చెప్పిన వాళ్ళు లేరు. కొద్ది రోజులు ఇప్పుడు ఆయన వాడుకున్నాడు, అరే అయిపోయిందిరా కేసీఆర్ మాట్లాడేసుకుంటూ పోతున్నా అయిపోయిందని చెప్పేసి. అటు బలం మనం బలం చేకూరగానే మన నామినేషన్ అయ్యగానే జనం అందరూ రాగానే ఈయన ఒక ప్రచారం అయిపోయింది, మాట్లాడేసుకున్నాడు, రేపు ఎమ్మెల్సీ ఇస్తాడు, ఆ డబ్బులు మొత్తం కూడా ఆయన పంపించిండని చెప్పేసి. ఇవాళ నా ఆస్తులన్నీ అమ్ముకున్నా అయినా నేను బాధపడతలేను.
ఇవాళ కానీ మన మీద వస్తున్నటువంటి దుష్ప్రచారాలు మీరు తిప్పికొట్టాలి. మీరు నన్ను అడగడం కాదు, ఛాలెంజ్ చేయండి. ఎక్కడికైనా పోదాం, ఏ దేవుడి ముందరైనా ప్రమాణం చేద్దాం. అన్నాన్ని తీసుకొని ఎవరైతే మీతో అంటారో ఆ వ్యక్తిని రమ్మని సవాల్ విసిరండి. రావాగా ఆంజనేయుడి గుడికి పోయి ప్రమాణం చేద్దాం, లేదా గణేశ్వరం గుడిలో ప్రమాణం చేద్దాం. పిల్లి రామరాజు అంటే అలాంటి కాదురా, వాడిని కొనలేడు, కొన డబ్బు మీ దగ్గర లేవని మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నేను ఆ ధైర్యం, ఆ నమ్మకం నేను ఎవరికి లొంగలేదు కాబట్టి ఈ రోజు ఈ నల్గొండలో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తినైనా అసెంబ్లీ బరిలో నిలబడమంటే నీతి నిజాయితీగా ఏనాడు కూడా మరి మల్లె వరకు పనిచేసిన నాయకుల దగ్గర 100 రూపాయలు కూడా ఆశించని వ్యక్తిని నేను. ఆ నిజాయితీ ఉన్నది కాబట్టి ధైర్యంగా కొట్లాడగలిగిన. కానీ మిమ్మల్ని నమ్మేయడానికి, మిమ్మల్ని లాగడానికి అనేక దుష్ప్రచారాలు చేస్తారు. దయచేసి ఈ రోజు నుండి ఎప్పుడు కూడా నమ్మొద్దని మీ అందరూ కూడా కోరుతున్నా. ఎందుకంటే మనం ఊహించలేదు, రాత్రి రాత్రికి నాకు కొన్ని గ్రామాలు వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఒక ఇంటికి పోయి ఒక సర్పంచ్ పోయి చెప్తుండట, అరే అయిపోయింది రా, వెంకరెడ్డి మాట్లాడేసిండు, వెంకయ్య ఆ డబ్బులు పంచింది కూడా మరి ఏదైనా చేసినా కూడా వెంకరెడ్డి పంపించినాయని చెప్పి చెప్పిండట. వాళ్ళు నాకు చాలా ఊళ్ళో చెప్పారు. అలాంటి చిల్లర దిగజారి రాజకీయాలు ఓట్లు వేయించుకున్నారు తప్ప ఇవాళ నిజంగా మనము మొదటి స్థానంలో మనమే ఉండేవాళ్ళము. మన మీద జరిగిన ప్రచారాలు అన్ని ఇన్ని కావు, మీ అందరూ కూడా తెలుసు. అయినప్పటికీ మన మీద నమ్మకంతో 30,000 మంది 27,096 ఓట్లు మనకు వచ్చినాయంటే నిజంగా వాళ్ళు ఇంకా షాక్ నుంచి మరి తేరుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇది వాస్తవం. చాలా మంది అరే వాళ్ళకి 2,000 వస్తాయి, 5,000 వస్తాయని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద నాయకులు పోటీ చేసినా కూడా మన డిపాజిట్ రాలే. జాతీయ పార్టీలకు కూడా డిపాజిట్ రాని పార్టీలు మీరు అందరూ కూడా చూసిర్రు. ఇవాళ మనకి ఇన్ని ఓట్లు వచ్చినాయంటే అదే ధైర్యంతో రానున్న రోజుల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రాజకీయ అనుభవంతో మనం ఉన్నాము, వ్యూహాత్మకంగా పోదాము. మీరందరూ కూడా ఒక సైనికులాగా నేను మీ అందరూ కూడా కోరుతున్నా, మన నిర్ణయము భవిష్యత్తులో ఏది ఉంటుందో ఆ నిర్ణయం భవిష్యత్తులో ఒకసారి ఆలోచన చేద్దాం. ఇప్పుడైతే ఏ నిర్ణయము లేదు, ఏ పార్టీ మారాలనే ఆలోచన అయితే లేదు. ఇది స్పష్టంగా తెలియజేస్తున్నా మీ అందరికీ కూడా. ఒక పార్టీకి వెళ్ళి బీఫామ్ తెచ్చుకున్నాము, పోరాడదాము. ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు పేద ప్రజలకు అందాలి. ఇవాళ రుణమాఫీ ఉంది, ఇవాళ పేదవారికి ఇల్లు కట్టేయాల్సిన అవసరం ఉన్నది.
ఇవాళ ఇక్కడ గెలిచినటువంటి నాయకుడు ఆర్ఎండి మినిస్టర్ అయ్యిండు. మనం ఒక మేనిఫెస్టో చూసినాం, 20 గ్రామాలకి రోడ్లు లేవు, అవన్నీ కూడా ముందే గ్రహించినాం, అవన్నీ కూడా వేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మినిస్టరు ఆర్ఎండి మినిస్టరు, రోడ్లకు సంబంధించిన మినిస్టర్ కాబట్టి ఈ సందర్భంగా ప్రజల తీర్పుని గౌరవించాల్సిన అవసరం ఉన్నది. నల్లగొండ ప్రజలు తీర్పు ఇచ్చింది కాబట్టి గెలిచినటువంటి నాయకుడు ఈ నల్లగొండలో మరి దాదాపు ఇంకా 20 గ్రామాలకి పూర్తిగా రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి, అవన్నీ కూడా వెంటనే వెయ్యాలని చెప్పేసి మరి ఈ సభాముఖంగా మరి కోరుతా ఉన్నాను గెలిచినటువంటి వ్యక్తిని, మీ మంత్రి గారిని. అదేవిధంగా ఈ నల్లగొండలో పేదవాళ్ళకి ఇల్లు కట్టాల్సిన అవసరం ఉన్నది. మనం ఒక అద్భుతమైన మేనిఫెస్టో దాదాపు 200 అంశాలు, 200 సమస్యలను గుర్తించడం దాదాపు. ఇవాళ నల్గొండ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు కావాలని మనమే అడిగినాం. అదేవిధంగా మరి కనగల్ సాగర్ రోడ్డు నుండి మరి కనగల్లి వాళ్ళకి మరి డబల్ రోడ్డు వేయాల్సిన అవసరం ఉన్నది. ఇట్లా అనేక సమస్యలు గ్రామాలు అయితే మొత్తం కూడా అన్ని పేర్లు ఉన్నాయి మన మేనిఫెస్టోలో. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మరి ఒక స్కిల్ డెవలప్మెంట్ కింద ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉన్నది. మరి ఎందుకంటే ఈ నల్గొండ పట్టణంలో మహిళలు మరి ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇవాళ విలీనమైనటువంటి గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా మండల కేంద్రాలలో మరి ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేయాలి, కనగల్లో కానీ తిప్పర్తిలో కానీ. ఇవన్నీ కూడా మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రజల ముందు ఆ మేనిఫెస్టో అమలయ్యే విధంగా మనం పోరాటం చేయాలి. మరి మీరందరూ కూడా పోరాడితే ఒక గుర్తింపు వస్తుంది. ఇవాళ లీడర్లుగా మీ అందరికీ ఒక గుర్తింపు ఉంటుంది. ఒట్టిగానే ఎవరు కూడా అవకాశాలు కలిసి రావు. ఇవాళ చూస్తున్నాం రాష్ట్రాలలో మనం నిజాయితీగా పోరాటం చేస్తే మరి కలిసి వస్తుంది. ఒక వ్యక్తికి ఇవాళ ఒక్కసారి వ్యక్తి అయితే ముఖ్యమంత్రి అయినాడు నా రాష్ట్రంలో, చూసిరు మీరు అందరూ కూడా. ఒక్కసారి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయిండు. ఎప్పుడు కూడా అదృష్టం అనేది ప్రజల తీర్పు ఎప్పుడు మరి న్యాయమైతే ఉంటుంది. ఈ రాష్ట్రంలో మరి టిఆర్ఎస్ పార్టీ మరి వ్యతిరేకంగా మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చినటువంటి ప్రభుత్వము మరి ఏదైతే రుణమాఫీ ఉన్నది, అదేవిధంగా మన మేనిఫెస్టోలో పెట్టినాం. మరి రైతులకి మరి ఏదైతే వ్యవసాయ పొలాల దగ్గర పోవడానికి రోడ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, కాలువలు కూడా పక్కన ఇంకో మంత్రి అయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరి నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన కూడా మరి మనకు కావాల్సినటువంటి ఏదైతే శ్రీశైలం సొరంగ మార్గం అయితే ఉంది, అదేవిధంగా మరి 2-3 ప్రాజెక్టులు మరి అవన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వారు పనిచేసారు, ఆనాటి హామీలే ఇంకా పూర్తి కాలేదు. ఇవన్నీ కూడా నిలబెట్టుకోవాలి.
ఇవాళ వెంటనే మన వాళ్ళు కొంతమంది తొందరపడి ఏదో పోదాము, ఏమంటే ఆ పార్టీలో పోదాం, ఈ పార్టీలో పోదాం అంటారు. ఏముంటుంది ఆ పార్టీలో? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా ఉన్నవాళ్ళు కొట్టుకుంటున్నారు పదవుల కోసం. ఇక గెలవగానే ఇక మున్సిపాలిటీలో కొట్లాటలు అయితేనే ఉన్నాయి, ఇక పెద్ద పెద్ద పదవుల కోసం కొట్లాడుతున్నారు. మరి అందులో పోయి మనం కనపడకుండా ఎక్కడో కూర్చున్నామా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అట్లా చేద్దామా, ఇదే సింహం గుర్తు మీద పోరాటం చేద్దామా ప్రజల పక్షాన? మీరే ఒక్కసారి మరి మీరు పిలిచి చెప్పాల్సిన అవసరం లేదు గట్టిగా. ఏం చేద్దాం? చెప్తలేరు, గట్టిగా వస్తలేదు. అందరూ చేతులు ఒక్కసారి మధ్య కొడుకులు. మనము ఏదైతే రెండు చేతులు ఎత్తాలి, మనం ఏదైతే ప్రభుత్వము 6 గ్యారెంటీలు ప్రకటించిందో ప్రజల పక్షాన ఉండి 6 గ్యారెంటీలు అమలయ్యేంత వరకు మనం పోరాటం చేద్దాం. చేద్దామా? చేద్దామా? 6 గ్యారెంటీలు అమలు చేయాలి. మీరందరూ కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా మీ మీ అభిప్రాయాలు కూడా కూడా మాట్లాడాలి. భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా.